Hi to all, welcome back to our channel Trendy Collections. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోని మీరు చూసేయొచ్చు. ఈరోజు నేను మీకు మంచి కలెక్షన్ అయితే తీసుకువచ్చాను. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి విత్ ఆఫర్తో అయితే తీసుకురావటం జరుగుతుంది. ప్రతిదీ కూడా మీకు మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచే తీసుకువచ్చాను. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి హోల్సేల్ ప్రైజెస్లోనే ప్రతి ఒక్క ఐటెం కూడా మీకోసం అయితే తీసుకురావటం జరుగుతుంది. నా దగ్గర happy customers and happy resellers చాలామంది ఉన్నారు. సో ఎవరైనా డౌట్ ఉన్నా కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా రీసెల్లర్స్ అయితే ఎవరైనా ప్రోడక్ట్ని రీసేల్ చేసుకోవాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇచ్చేస్తాను. ఆ గ్రూప్లో కనుక జాయిన్ అయిపోయినట్లయితే మీరు నేను పెట్టే డైలీ అప్డేట్స్ని రీసేల్ అయితే హ్యాపీగా చేసేసుకోవచ్చు. అండ్ రీసెల్లర్స్ లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి కస్టమరే కనుక ప్రొడక్ట్ పర్చేస్ చేయాలి అనుకున్నా కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయిపోయినట్లయితే సింగిల్ ఐటెం కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తాము. అండ్ షిప్పింగ్ ఈరోజు ఆఫ్ ఆఫర్ అని చెప్పాను. ఆఫర్ అంటే ఏంటి, ఏం తీసుకొచ్చారు అని అంటారా? ఏం లేదు ఫ్రెండ్స్, మీకోసం మంచి మంచి బెటర్ ఆఫర్ అయితే తీసుకువచ్చాను. మీరు ఈ వీడియోలో పెట్టిన ఏ ఐటెం అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. అంటే మీకు ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేకుండా ఓన్లీ ప్రొడక్ట్ పర్చేస్ చేసుకుని మీరు షిప్పింగ్ పే చేయకుండా ప్రోడక్ట్ని తీసుకోవచ్చు. ఇది చూసారు కదా, రిమూవబుల్ పెండెంట్. కావాలి అనుకుంటే కాసుల పేరుకి ఈ పెండెంట్ వేసుకుని పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా సింపుల్గా కాసుల పేరు పెట్టుకోవచ్చు. అండ్ మనకి ఈ వీడియోలో వచ్చేసి bangles, ear rings, neck sets తీసుకువచ్చాను. మ్యాక్సిమం ఆఫ్ కలెక్షన్ ఈ వీడియోలో వచ్చేసి ఇయర్ రింగ్స్ అనే చూపించాలి అనే ఈ వీడియోని చేయడం జరిగింది. బట్ ఓన్లీ ఇయర్ రింగ్సే కాకుండా వేరే ఐటమ్స్ కోసం కూడా నా వీడియోని చూస్తారు. సో అట్లాంటి వాళ్ళ కోసం కొద్దిగా వేరే ఐటమ్స్ కూడా మిక్స్ చేశాను. ఓన్లీ ఇయర్ రింగ్స్ని కావాలి అంటే చెప్పండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ వీడియోనే కావాలి అంటే నెక్స్ట్ వీడియో ఇయర్ రింగ్స్ మాత్రమే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇందులో వచ్చేసి మంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే వచ్చింది. మంచిగా మనకి చూసుకున్నట్లయితే కింద వచ్చి గుట్ట పూసలు వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మనకి ప్రతిదానికి కూడా కింద గుట్ట పూసలు రావటం అయితే జరిగింది. ప్రతిదీ కూడా బుట్టలేనండి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి వస్తుంది. ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు. కలెక్షనే కాదండి, ప్రైస్ కూడా మీకు అట్లానే ఉంటుంది. ప్రైజే కాదు, మీకు క్వాలిటీ కూడా అట్లానే ఉంటుంది. సో సుత్తి లేకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే how to order అనేది అయితే చెప్పేస్తాను.
ఆన్లైన్లో ఆర్డర్ ఎలా పెట్టాలి, మీ దగ్గర మేము ప్రొడక్ట్ ఎలా పర్చేస్ చేయాలి, how to order in online with your channel అనే వాటికి కూడా ఆన్సర్స్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో మీలో ఎవరైనా సరే నా దగ్గర ఏదైనా ప్రొడక్ట్ పర్చేస్ చేయాలంటే బట్ how అనేది మీకు తెలియకపోతే నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్స్ప్లెనేషన్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే ఇంకొక నలుగురికి షేర్ చేయండి. అండ్ మీకు కనుక కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇవన్నీ మాత్రం ఫర్గాట్ చేయకండి. అట్లాగే ఇవన్నీ చేసినప్పుడు కింద కామెంట్ సెక్షన్లో కూడా ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ కావాలన్నా కూడా ఆ కలెక్షన్కి కూడా కింద కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. అండ్ మనకి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా వాట్సాప్ గ్రూపు అండ్ ఇన్స్టాగ్రామ్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే పిన్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే ఫాలో అయిపోయి ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకుంటే మీకు చెప్పిన యాక్చువల్ ప్రైస్కి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తానన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కావాలి అనుకుంటున్నారా? కావాలనుకుంటున్నట్లయితే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోయి ఇన్స్టా నుంచి కనుక ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకున్నట్లయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే మీరు గెయిన్ చేసుకోవచ్చు. అండ్ ఇదంతా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మీకు ఆర్డర్ ఎట్లా చేసుకోవాలి అనేది చెప్పేస్తున్నాను. సో చూడండి, ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అన్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కావాలి అనుకున్న ప్రొడక్ట్ దగ్గర స్కిప్ చేసుకుని, that means pause చేసుకుని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి పైన ఉంది కదా eight one eight four double eight double nine three seven అనే మొబైల్ నెంబర్, ఆ మొబైల్ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ని అయితే సెండ్ చేసేయండి. మీరు కనుక మొబైల్ నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేసినట్లయితే నేను అవైలబిలిటీ చెక్ చేసుకుని అవైలబుల్గా ఉంది అనుకున్నట్లయితే మీదే ఆర్డర్ కన్ఫర్మేషన్ కన్ఫర్మ్డా అంటాము. కన్ఫర్మేషన్ మేడం అని మీరు చెప్పినట్లయితే డెఫినెట్గా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేస్తాను. But one thing, order confirmation చేయాలి అంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. Online payment means PhonePe or Google Pay only or any scanner also. So మీరు కనుక ఆర్డర్ కన్ఫర్మేషన్ చేయాలి అనుకున్నట్లయితే ఆన్లైన్ పేమెంట్ చేసి అడ్రస్ డీటెయిల్స్ కనుక నాకు సెండ్ చేసినట్లయితే మీ అడ్రస్ కన్ఫర్మ్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మేషన్ చేస్తాను. మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసినాక five to seven days maximum, లేదంటే seven to ten days maximum of date అయితే ఫైవ్ టు సెవెన్ డేస్లో డెలివరీ అవుతుంది. బట్ చెప్పాలి కదా, ఒకవేళ ఇన్ కేస్ ఒకవేళ లేట్ అయిందంటే కస్టమర్స్ గోల్ చేస్తారు కాబట్టి అటువంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. డెలివరీ టైం వచ్చేసి seven to ten days. Seven to ten డేస్లో మీకు ప్రొడక్ట్ రీచ్ అయిపోతుంది. ప్రొడక్ట్ రీచ్ అయిపోయినాక మీరు అన్బాక్సింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ షుడ్గా తీయవలసి ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో అంటే మీకు పార్సిల్ హ్యాండ్ ఓవర్ అవగానే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని అన్బాక్సింగ్ చేస్తూ ఒక వీడియో తీయవలసి ఉంటుంది. వీడియోని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా ఎక్కడ కూడా కర్డ్ కానీ పర్స్ కానీ లేకుండా ఎటువంటి ఎడిటింగ్స్ కూడా లేకుండా అన్బాక్సింగ్ వీడియో తీసి అన్బాక్సింగ్ వీడియోని పెట్టాల్సి ఉంటుంది పక్కన. ఇన్ కేస్ ఆ అన్బాక్సింగ్ వీడియో తీస్తున్నప్పుడు మీకు ఏమైనా డ్యామేజ్ కానీ రాంగ్ ఐటెం కానీ మిస్సింగ్ ప్రోడక్ట్ కానీ అనిపించినట్లయితే ఆ వీడియోలోనే క్లియర్ అండ్ కట్గా చూపించవలసి ఉంటుంది.
ఇదంతా ఇట్లా ఉంటే ఇన్ కేస్ నేను పంపించింది డ్యామేజ్ ప్రొడక్ట్ అనుకుందాం, ninety nine point nine percent ఇట్లా రాదు, బట్ కస్టమర్స్కి కూడా ప్రూఫ్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, ninety nine point nine percent రాదు. బట్ ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ వచ్చింది అంటే మీరు నన్ను అడుగుతారు ఎక్స్చేంజ్ చేయమని. సో నేను అప్పుడు ఏం చేయాలి, ఎక్స్చేంజ్ చేయాలి కదా. అలా నేను చేయాలి అంటే మీరు అన్బాక్సింగ్ వీడియో నాకు సెండ్ చేయవలసి ఉంటుంది. లేదు నేను అన్బాక్సింగ్ వీడియో తీయలేదు అంటారా, నేను ఎక్స్చేంజ్ కూడా చేయను. మీరు అన్బాక్సింగ్ వీడియో తీయలేదు అంటే నేను అన్బాక్సింగ్ వీడియో లేదు కాబట్టి ఎక్స్చేంజ్ కూడా తీయను. ఎక్స్చేంజ్ చేయాలి నేను కన్ఫర్మ్ అంటే మాత్రం మీరు అన్బాక్సింగ్ వీడియో తీయాలి కన్ఫర్మ్. అర్థమైందని అనుకుంటున్నాను. నేను మీ దగ్గర అన్బాక్సింగ్ వీడియో లేనిదే ఎటువంటి ఎక్స్చేంజెస్ తీసుకోను. వన్స్ ఆర్డర్ కన్ఫర్మేషన్ అయినాక రిటర్న్స్ కానీ క్యాన్సిలేషన్స్ కానీ ఎక్స్చేంజెస్ కానీ ఉండవు. అర్థమైంది కదా. మీ దగ్గర అన్బాక్సింగ్ వీడియో ఉంటే డ్యామేజ్ కానీ రాంగ్ కానీ మిస్సింగ్ కానీ ఉన్నట్లయితే నేను ఎక్స్చేంజ్ అయితే చేసుకుంటాను. ఇది వచ్చేసి ఆర్డర్ కన్ఫర్మేషన్ రూల్స్. అండ్ ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోయి ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే రిఫర్ చేయొచ్చు. అండ్ మన దగ్గర హెవీ బ్రైడల్ సెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. Ten thousand, eleven thousand, fifteen thousand, twenty thousand above jewellery కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మన దగ్గర నోస్ పిన్ దగ్గర నుంచి full of heavy bridal sets దాకా కూడా ప్రతిదీ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. సో మన దగ్గర స్టాక్ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. అండ్ అన్నీ ఫుల్ స్టాక్ అయితే ఉండవండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈరోజు ఫిఫ్టీ పీసెస్ మేకింగ్ చేసాము అంటే ఫిఫ్టీ పీసెస్ మేకింగ్ అయిపోగా ఇంకా ప్రీ బుకింగ్ కూడా చేసుకుంటున్నారు. సో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం లేట్ చేయకుండా డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసుకోండి. ఆర్డర్ కన్ఫర్మేషన్ చేసే ముందు మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆన్లైన్ పేమెంట్ అంటున్నారు, ఇది రియలా ఫేకా, అసలు ఓన్లీ పేమెంట్ చేసినాక ఆర్డర్ పంపిస్తారా, పార్సిల్ హ్యాండ్ ఓవర్ అవుతుందా లేదా, అసలు ఒక్కసారి పేమెంట్ చేస్తున్నారు అంటే థౌజండ్స్ ఆఫ్ డౌట్స్ మీ మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. ఎవరికైనా అంతే, డబ్బులు ఊరికే రావు అని చెప్తారు కదా అట్లా. సో మీకు అన్ని డౌట్స్ ఉండి మీరు ఆర్డర్ కన్ఫర్మేషన్ చేయాలా వద్దా అన్న థింకింగ్లో ఉన్నట్లయితే can you give me any review అని మీరు కనుక అడిగినట్లయితే నేను డెఫినెట్గా మీకైతే రివ్యూ ఇస్తాను. నేను ఇవ్వను, నేను రివ్యూ ఇస్తాను అంటే నా దగ్గర కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు రివ్యూ చెప్తారు కదా నాకు, అవి మీకు నేను స్క్రీన్ షాట్ సెండ్ చేస్తాను. అండ్ మన దగ్గర ఒక five hundred members of resellers ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ రీసెలర్స్ అంటే వేరే లెవెల్. సో మనకి టూ కే సబ్స్క్రైబర్స్ రాగానే ఒక గివ్ అవేని అయితే తీయబోతున్నాను. ఏ వీడియోకైతే ఎక్కువ కామెంట్స్ వస్తాయో, నేను అప్లోడ్ చేసిన వీడియోలో టూ కే సబ్స్క్రైబర్స్ రాగానే ఏ వీడియోకి ఎక్కువ కామెంట్స్ వస్తాయో ఆ వీడియోలో నుంచి నేను ఒక గివ్ అవే విన్నర్ని తీయబోతున్నాను. గివ్ అవే విన్నర్కి వచ్చే రూల్స్ ఏంటంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఉండాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. And one more thing, big news అండి, మనకి సెకండ్ ఛానల్ ఉంది, నారీ కలెక్షన్స్. ఈ నారీ కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ని ఎంత సపోర్ట్ చేస్తున్నారో ఆ ఛానల్ని కూడా అంతే బాగా సపోర్ట్ చేయండి. నారీ కలెక్షన్లో వచ్చేసి ఉమెన్కి సంబంధించిన క్లాతింగ్ సెక్షన్, ఉమెన్ గార్మెంట్స్ మొత్తం ఉంటాయి. So do subscribe our channel Trendy Collections and Nari Collections. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తే నేను అంతలా మంచి కలెక్షన్ అయితే తీసుకువస్తాను. And sorry for the late video, చాలా డేస్ తర్వాత నేను వీడియో అప్లోడ్ చేశాను, for sorry for that. So మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.